రామం నిశాచర వినాశకరం నమామి. సర్వజీవన సంప్రీతి పాత్రుడు కమలనేత్రుడు దయాసాంద్రుడు బుద్ధియందు బృహస్పతి సముడు కీర్తియందు దేవేంద్రుని సముడు క్షమాగుణమున పృథివీ సముడు సూర్యతేజుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికి అంజలి ఘటించి చెంతన నిలిచే. కరచరణాది ద్వంద్వాంగములు పదునాలుగు జతలు సమములుగా గల నాసికా కర్ణ నయనాదులు అష్టాంగములు దీర్ఘములుగా గల శ్రీవత్సాంకిత విశాలవక్షుడు శ్యామసుందరుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికి అంజలి ఘటించి చెంతన నిలిచే. సమదీర్ఘములగు కేశములు గల శిరోభాగమున మూడు సుడులు గల సింహశార్దూల వృషభేంద్రుల వలె హొయలు మీర వెడలు నడకలు గల అలకలాడు అందాల మోము గల అరవిందాస్యుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికి అంజలి ఘటించి చెంతన నిలిచే. కనుకొలకులలో ఎరుపు జీరగల విశాలమైన కనుదోయిగల శంఖము వంటి కంఠసీమగల గంభీరమైన కంఠధ్వని గల ఎనిమిది అడుగుల దీర్ఘకాయుడు ఆజానుబాహుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికి అంజలి ఘటించి చెంతన నిలిచే. అన్నకు తగు తమ్ముడు లక్ష్మణుడు వన్నిట రాముని సరిపోలువాడు అన్నకు తోడు నీటయై చెలగెడు అజేయుడు శత్రుభయంకరుడు సామాన్యులు కారు సోదరులిరువురు నిను వెదకుచూ మమ్ము కలిసినారు అని హనుమంతుడు భక్తి మీరగను పవన కుమారుని పలుకులను విని అతడు నిజముగా రామదూతయని ఆనందాశ్రులు కన్నులు నిండగా చిరునగవులతో జానకి చూడగా, ఇదిగో తల్లి ఇది తిలకింపుము రాముడంపిన అంగుళీయకము అని హనుమంతుడు భక్తి మీరగను అంగుళీయకమును సీత కొసగెను. శ్రీ హనుమానుడు నాయద పలికిన సీతా రామ కథానే పలికెద సీతా రామ కథ.